చాలా సమయం అయింది, చాలా మాట్లాడాలి, ఇంకా మాట్లాడతాను. కాపుతెంబూరులో ఉన్నవాళ్ళు ఆయన సర్పంచ్గా నా దగ్గర చేరి అన్ని పనులు చేశారు. మీరు ఎంత అమాయకులంటే ఆయనే చేశారని కొంతమంది ఇక్కడ నమ్ముతున్నారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది కుమ్మరి సోదరులు ఉన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మాకు లోన్లు లేవు, నేను వచ్చిన తర్వాత లోన్లు వచ్చాయని వాళ్ళు అనుకుంటున్నారు. ఎవరిచ్చారు? నేను బీసీ మంత్రికి ఇస్తేనే ఆయన తెచ్చిచ్చారు. మరి ఈ రోజు ఎందుకు ఒకరికి లోన్ ఇవ్వలేదు చెప్పండి? తూర్పు కాపు కార్పొరేషన్ దగ్గర ఒక లోన్ ఇచ్చాడా? లేకపోతే ఎవరైనా భూమి పోతే, పంట నష్టం పోతే ఒక రూపాయి పరిహారం ఇచ్చాడా? ఈ రకంగా కొంతమంది నమ్ముతున్నారు. దయవుంచి మీరు మనస వాచ కర్మన ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ వైసీపీ పార్టీ అవని, XYZ party అవని, మంచి ఎవరు చేస్తాడు? నాయకుడు అంటే ఎవరు? అధికారం ఉంటే పని ఎవరు చేసి పెడతాడు? ఎవరి వల్ల సాధ్యపడుతుందని మనస వాచ కర్మన గుండె మీద చెయ్యి వేసుకుని మీరు ఓట్లు వేయాలి. ఆ ఆలోచన మీరు చేశారంటే మీ కళ్ళలో కనబడింది కూడా ఒకే ఒక గుర్తు, సైకిల్ గుర్తు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ రకంగా చేయండి. రామ్మోహన్ నాయుడు అన్ని చెప్పాడు. ఈరోజు భరోసా కార్యక్రమం నాకు ఏ బాధ్యత ఇచ్చినా సరే నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. ఎవరికి ఆలోచన రాలేదు. నేను 2 సంవత్సరాలు క్రీడా మంత్రిగా పనిచేస్తే 175 నియోజకవర్గాల్లో 175 స్టేడియంలు కట్టాను. అందులో మన టెక్కల్లో కూడా ఒకటి కట్టాను. అది ఇప్పుడు వాడుతున్నారు, పాడుపడిపోయిందో వాళ్ళ కర్మ మనకు తెలియదు, కానీ కట్టాను, కట్టి అప్పచెప్పారు. ఆ స్టేడియం మెయింటెనెన్స్ లేదు, వర్షం పడితే సముద్రాలు తయారైపోయాయి. ఈ రోజు ఆడుదాం ఆంధ్ర రేపు చచ్చిపోయే ముందు, వెంటిలేటర్ మీద ఉండే ముందు ఆడుదామంటే నీకు ఒక దండంరా నాయన, ఆ గ్రౌండ్లో ఆడితే మక్కలు జారిపోతాయని ఆటలకు వెళ్ళడం మానేశారు. ఈ పరిస్థితులన్నీ రాష్ట్రంలో ఉన్నాయి. ప్రజలారా ఆలోచన చేయండి. న్యాయానికి, ధర్మానికి, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఈ మధ్య మంత్రులు అందరూ మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తానంటున్నా, డబ్బు ఎక్కడ తెస్తావని. నీకు బుర్ర లేదు, మాకు బుర్ర ఉంది. అదే తేడా. రాష్ట్రానికి సంపద సృష్టించే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తా. నందిగాం మండలంలో ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షుడు అజయ్ కుమార్ నుంచి గ్రామ స్థాయి కార్యకర్త వరకు ఈసారి 600 అయినా సరే నందిగాం మండలంలో 12,000 మెజార్టీ మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి రావాలని. చాలా మంది పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. ఎలక్షన్ల ముందు ఎవరైనా వస్తే చేర్చుకుందాం, ఎలక్షన్ అయిన రోజే మనం తాళాలు వేసేద్దాం, ఎవరొచ్చినా చేర్చుకోవద్దని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. హరిబాబు సమక్షంలో, కూసురాజు సమక్షంలో ఈరోజు చాలా ఆనందంగా ఉంది. నాకు బాగా వీక్గా ఉన్న పంచాయతీ పెద్దలో పని సింగిల్ నాయకత్వం ఇస్తాను. 10 ఓట్లు కానీ, 20 ఓట్లు కానీ, 50 ఓట్లు కానీ, 100 ఓట్లు కానీ, మెజార్టీ కానీ ఆయన అప్పచెప్తున్నాను. ఆయన కాలు పట్టుకుంటాడు, ప్రజలకు నమ్మిస్తాడు, ప్రజలకు ఏం చేస్తాడో నాకు పక్కన పెడితే ఆ నాయకత్వం కింద పనిచేస్తాం. ఈరోజు కాపు తెంబూరు చాలా మందికి ఆలోచనలు ఉన్నాయి. ఎర్రన్నాయ నుంచి నాకు అలవాటు అయిపోయింది. అధికారం లేనప్పుడు ఒకలాగా, అధికారం వస్తే అవతలవాడికి గడ్డి కన్నా గోకర్ణ విద్యలన్నీ తెలుసు, ఆ విద్యలన్నీ ఉపయోగించి మళ్ళీ మన దగ్గరికి వచ్చేస్తాడని ఈసారి నేను ఒక ఆలోచన చేశాను. అధికారం ఉంటే ఒక సామాన్య మనిషిని కూడా నాయకుడిగా తయారు చేయొచ్చు. ఆ తప్పు నేను చేశాను. ఏదో సర్పంచ్ వస్తే మనకు బలం ఎక్కువ వస్తుందని, కానీ ఒక సామాన్య మనిషికి నేను మంత్రిగా రేపు అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వస్తే అచ్చెన్నాయుడు స్థానం ఏంటో ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలి. ఈరోజు పోలీసులు మార్పు వచ్చింది, అయినా కొంతమంది ఇంకా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. నిన్న లేదు మొన్న మీరు చూశారు, అమెరికాలో ఉన్న ఒక కార్యకర్త ఎన్ఆర్ఐ జగన్మోహన్ రెడ్డి మీద ఏం కొట్టలేదు, తిట్టలేదు, నువ్వు చేస్తున్న తప్పుడు పనులు, నీ అవినీతి, నీ అక్రమాలు ఆయన సోషల్ మీడియాలో పెడితే లుకౌట్ నోటీస్ ఇచ్చారు. ఆయన అమెరికా నుంచి ఎప్పుడు ఎయిర్పోర్ట్లో దిగినా వెంటనే అరెస్ట్ చేసేయడానికి లుకౌట్ నోటీస్ ఇచ్చారు. లుకౌట్ నోటీస్ ఎవరికి ఇస్తారు? ఒక 1000 కోట్లు బ్యాంకు దోపిడీ చేస్తే వాడికి ఇస్తారు. లేకపోతే ప్రభుత్వ ధనాన్ని దోచుకుంటే వాడికి లుకౌట్ నోటీస్ ఇస్తారు. పోలీసులకి అసలు చదువు ఉందా? వీళ్ళు ఎందుకు చదివారు? ఆయనకి లుకౌట్ నోటీస్ ఇచ్చి ఆ అమ్మకు బాగోలేదని వస్తే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. ఒక రోజంతా తిప్పి వాళ్ళు ఏం చేశారంటే మంగళగిరిలో తెచ్చి వదిలేశారు.